మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి మాంబికం రక్ష రక్ష మాహేశ్వరి ఓం నోం శ్రీ జగజ్జనని మాం పాహి మాం రక్ష రక్ష. ఒక భక్తుడు ఆంజనేయ స్వామి పూజ అనేది చేసుకుంటూ ఆయన మంత్రాన్ని ఇచ్చిన మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆయన మంత్రాన్ని చెప్తూ ఉన్నారు.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాకారం రామదూతం నమామ్యహం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. వీరాంజనేయ రావయ్య సర్వభారము నీవేనయ్యా. వీరాంజనేయ రావయ్య సర్వభారము నీవేనయ్యా. వీరాంజనేయ రావయ్య సర్వభారము నీవేనయ్యా. ఓం నమో హనుమతే నమః. ఓం నమో హనుమతే నమః. నమో హనుమతే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతాయ నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కార్యసిద్ధ ఆంజనేయ మంత్రం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. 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 ఆంజనేయాయ విద్మహే.
ఈ స్వామివారి మంత్రాన్ని తీసుకొని ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్వామివారికి పెద్ద అయిన అంత వయసులో కూడా ఆ స్వామివారిని ధ్యానం చేస్తూ జపం చేస్తూ భగవంతుడి మీద ఇచ్చతో ఈ ఇచ్చిన మంత్రాన్ని చేసుకుంటూ ఈ మంత్రంతోనే తన కాలం గడుపుతున్నారు. ఇతను ఈ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, స్వామివారు అతనికి ఎటువంటి ఇది రాకుండా ఉండాలని అమ్మనే మీదే భారంతో నమ్మి ప్రతి ఒక్క విషయం అమ్మకే చెప్పుకొని ప్రతి ఒక్కటి స్వామివారిని నివేదించుకుని వెళ్ళటం అతనికి అలవాటు. అదేవిధంగా భక్తులందరూ శ్రద్ధగా అదే శ్రద్ధతో చేసుకోవాలని అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఈశ్వరుడికి కానీ సకల దేవతలకు నాగలక్ష్మీదేవికే కానీ, గణేశుడు విఘ్న వినాయకుడికే కానీ తొలుత ముందు వినాయకుడికి చేసిన తర్వాత త్రిశక్తులకి అమ్మవార్లకి చేసి స్వామివారికి చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామికి కూడా ఈ పీఠంలో స్థానం అనేది ఉంది. పంచముఖ ఆంజనేయ స్వామిగా వెలుగొందుతున్నారు. మీకు ఏ విధంగా ఉందో అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత.